ఇది వచ్చేసి న్యూ బోర్న్కి షూ కూడా వస్తుంది, బాయ్స్కి కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మన ఒక జిప్తో ఒక ఫ్రాక్కి ఉంది, బెల్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మాకు పిల్లలు అయిపోయాయి.
రైట్ ఇంకా ఇది పెట్టాల్సి వస్తుంది ప్లస్
ఇప్పుడు ఇలా కొంచెం మనకి ఎక్కువ పెడుతున్నాము అనే వాళ్ళకి త్రీ ఇయర్స్ వాళ్ళకి కూడా మేము స్టిచ్ చేసి వాళ్ళకండి. ఇక ఇది వచ్చేసి ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ సైడ్స్ ఇలానే ఫ్రాక్ లాగా కావాలి.
లాగా. సో hello viewers, welcome back to Lavanya Randoms.
ఇది కూడా
నేను ఇవాళ వచ్చేసానండి ఏబీస్ కలెక్షన్స్కి. మనకి చూసారు కదా, new born to fifteen years. నార్మల్గా అయితే అంత పిల్లలకి దొరికేవి, అమ్మాయిలకి అబ్బాయిలకి, గర్ల్స్కి బాయ్స్కి. ఇప్పుడు ఏంటంటే మనకి లేడీస్కి కూడా లాంచ్ చేశారు కొత్తగా. డిఫరెంట్ టైప్స్లో మనకి మార్కెట్లో ఎక్కడ దొరకని వెరైటీ అయితే లాంచ్ చేశారు. మెయిన్గా SANKRANTI గురించి అని చెప్పేసి. సంక్రాంతియే కాదులేండి, మనకి రెగ్యులర్గానే వేసుకోవడానికి కొంచెం డిజైనర్ లుక్లో ఉండేటువంటివి కార్డ్ సెట్స్ కానీ కుర్తీస్ ఇట్లా లాంచ్ చేశారు. సో మీరు చూడండి, న్యూ బోర్న్ నుంచి చూపిస్తాము. పర్టికులర్లీ SANKRANTIకి మాకు కొంచెం కంఫర్ట్ ఉండాలి, అలాగే లుక్ బాగుండాలి అనుకుంటే మీరు ఇది తప్పకుండా చూడాల్సింది లాస్ట్ వరకు. ఇది మణికొండలో లొకేట్ అయి ఉంటుందండి. యాక్చువల్గా హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు. మీకు ఇన్ కేస్ కావాలి, హోమ్ విజిట్ చేయాలి అనుకుంటే ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి మీరు స్లాట్ బుక్ చేసుకుని విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ అదంతా చెక్ చేసుకోవచ్చు. సో డైలీ కంఫర్ట్ వేర్ నుంచి ఇలా పార్టీ వేర్ దొరుకుతాయి. మనం ఆల్రెడీ మన ఛానల్లోనే చాలా పోస్ట్ చేసి ఉన్నాము. మీరు ఇన్ కేస్ ఏమైనా కావాలన్నా రిఫర్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు నచ్చింది ఎటువంటి డౌట్ లేకుండా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే. హాయ్ అండి, ఇది వచ్చేసి న్యూ బోర్న్కి ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్కి, నేమింగ్ సెరమనీకి అలా చాలా క్యూట్గా ఉంటుంది.
చాలా చాలా క్యూట్ ఉంది నిజంగా. నాకు తెలిసి ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇలాంటివి అసలు దొరికేవి కాదు ఆ ఏజ్ పిల్లలకి పర్టికులర్లీ.
అంటే దీనికి ఎస్ ఎస్ అవునండి, దీనికి షూ కూడా వస్తాయండి. ఇలానే ఇలా బాక్స్లో వస్తాయి షూ, డ్రెస్ కూడా ఇలా బాక్స్లో వస్తుంది. అండ్ జిప్ వస్తుంది. లోపల కూడా చూడండి, కంప్లీట్ కాటన్ ఇన్నర్ లైనింగ్ వేసే వస్తుంది ఫ్రాక్.
కంఫర్టబుల్ అండ్ చాలా బాగుంటుంది. ఒక చిన్న పాపకి వేస్తే ఎంత క్యూట్ ఉంటుందో.
ఇది కూడా పైది వచ్చేసి స్కూబా ఫ్యాబ్రిక్ అండి, చాలా థిక్ ఉంటుంది, ఎక్కడా గీరుకోదు. పైన కింద వచ్చేసి నెట్ సేమ్. దీనికి కూడా ఇలానే షూ వస్తాయి సెట్. ఇది వచ్చేసి new born six months nine months అలా సైజెస్ వరకు ఉంటాయి.
ఓకే, న్యూ బోర్న్ నుంచి నైన్ మంత్స్ వరకు.
నైన్ మంత్స్ అండ్ బేబీ చిన్నగానే ఉంది అంటే వన్ ఇయర్ సైజ్ వరకు కూడా సరిపోతుంది.
అవును, నీ లెంత్ వరకు వచ్చేస్తాయి.
యా వచ్చేస్తుంది.
చాలా బాగుంటుంది ఆ ఏజ్ వరకు.
ఇది వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి, ఇంక్లూడింగ్ షూస్. ఇది వచ్చేసి eight ninety nine rupees. And అలానే గర్ల్కైనా ఎప్పుడు బాయ్స్కి లేవంటే బాయ్స్కి కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇలా చిన్న కుర్తా, కింద ఒక చిన్న పంచ. బాయ్స్కి కూడా ఉన్నాయండి, చిన్న కుర్తా, చిన్న పంచ. ఇప్పుడు మన SANKRANTIకి భోగిపండ్లు పోస్తారు కదా, అబ్బాయిలకి ఇదైతే ఇంకా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
అవును,
ఇదంతా కంప్లీట్ కాటన్ అండి, లోపల కూడా ఎక్కడ గుచ్చుకోవడానికి ఏమీ లేదు.
చాలా బాగుంటుంది.
నీట్గా స్టిచ్ చేసిన ధోతి.
ఓకే, ఇది వచ్చేసి one to five years sizes వరకు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ గర్ల్కి షూ వచ్చాయి, బాయ్కి షూ వచ్చిన సెట్స్ లేవంటే ఉన్నాయి, అది కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి కుర్తా. ఈ సెట్లో మనకి ధోతి వచ్చింది కదా, దీంట్లో ప్లెయిన్ బాటమ్ వస్తుంది, షూ అండ్ దీనికి మ్యాచింగ్ సెట్ కూడా, పర్ల్ సెట్.
పర్ల్ సెట్ పర్ల్ సెట్ ఇచ్చారు.
ఇలా మొత్తం మనకి సెట్ వస్తుంది.
బాక్స్ ఐటమ్ ఇది కూడా.
బాక్స్ ఐటమ్ కంప్లీట్గా దీన్ని ఇలానే ప్యాక్ చేసి ఇలానే కొరియర్ చేసేస్తాము.
ఓ
మనకి ఇది వచ్చేసి new born six months, one year, two years వరకు సైజెస్ ఉన్నాయి. సేమ్ ఇదే కలర్లో త్రీ ఇయర్స్ వరకు సైజెస్ ఉన్నాయి. అండ్ ఇంకొక కలర్ అండి మనకు ఆప్షన్, ఇది వచ్చేసి పేస్టల్ గ్రీన్. ఇది కూడా అంతే, పేస్టల్ గ్రీన్ షేడ్లో పర్ల్ మాలా ఇస్తారు మనకి. ఇదైతే మనకి మంగళ స్నానాలప్పుడు గర్ల్కి ఎల్లో డ్రెస్ వేసినట్టు బాయ్కి కలర్ కాంబినేషన్ కావాలంటే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి.
గిఫ్టింగ్కి కూడా బాగుంటాయి ఎవరికైనా ఇవ్వడానికి.
యా యా గిఫ్టింగ్కి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి ధోతి వస్తుంది, రెండు వచ్చేసి ప్లెయిన్ బాటమ్ వస్తాయి. అండ్ ఇప్పుడు SANKRANTI కి వచ్చేసి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా ఒక లెహంగా అయితే కంపల్సరీగా కావాలి. సో ఇవన్నీ ఇది వచ్చేసి మనకి పిచ్వై ప్రింట్లో వస్తుంది, సెమీ స్టిచ్డ్ అండి. ఇప్పుడు మనకి క్లియరెన్స్లో ట్రిపుల్ నైన్కి పెడుతున్నాము. కిడ్స్కి థర్టీ టూ సైజెస్ నుంచి thirty four, thirty six sizes available ఉన్నాయండి. ఇది వచ్చేసి లెహంగా అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అండ్ దుపట్టా పిచ్వై ప్రింట్లో.
ఓకే, నైస్.
అండ్ ఇది సైజెస్ ఉంటాయండి, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి కదండి? సైజెస్ ఉన్నాయన్నా?
మీకు కావాలి అన్న వాళ్ళు పింగ్ చేయండి వాట్సాప్లో. ఇది వచ్చేసి మనం స్టిచ్ చేయించుకున్న లెహంగా అండి, పట్టు లెహంగా.
పట్టు బనారస్లో బా ఫిల్ట్ అయితే దాదాపు చాలా ఉంది,
ఎస్, ఫిల్ట్ చూడండి. ఆల్మోస్ట్ ఇది వచ్చేసి మేము డిజైన్ చేసింది seven years, six to seven years వాళ్ళకి. బట్ ఇది మీరు ఓపెన్ చేస్తే టెన్ ఇయర్స్ వరకు వస్తుంది, చాలా సైజ్.
ఈజీగా వస్తుంది.
అండ్ మాకు అదంతా హెవీగా కూడా వద్దు, ఓన్లీ ఒక జిప్తో ఒక ఫ్రాక్ కావాలి పట్టుతో లైట్ వెయిట్లో అంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
ఇది కూడా మంచి కలర్స్లో.
ఇది కూడా ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి ఇప్పుడు మేము త్రీ ఇయర్స్ వాళ్ళకి డిజైన్ చేసింది. ఇటు సైడ్ టూ ఇంచెస్, ఇటు సైడ్ టూ ఇంచెస్ ఖర్చు కంపల్సరీగా ఉంటుంది ప్రతి ఫ్రాక్కి.
నైస్.
పట్టులో వద్దు మాకు ఇంకా లైట్ వెయిట్లో కావాలి అన్న వాళ్ళకి ఇవి ఆప్షన్స్ అండి.
అవును.
ఇది కూడా మేము స్టిచ్ చేయించుకున్న ఫ్రాకే. అండ్ ఇది కూడా ఇదేంటంటే కంప్లీట్గా ఇక హ్యాండ్లూమ్ కాటన్, మీకు చూ మీకు తెలిసిన ఫ్యాబ్రికే పోచంపల్లి కాటన్. సో దీంట్లో అన్ని సైజెస్ న్యూ బోర్న్ నుంచి లైక్ ఫోర్టీన్ ఇయర్స్ సైజెస్ వరకు అన్ని స్టిచ్ చేసినవి డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉన్నాయండి.
ఓ
కొన్నిటికి పాకెట్స్తో అలా అలా స్టిచ్ చేసినవి ఉన్నాయి. మీకు ఈ టైప్ కావాలి అన్న వాళ్ళు ఒకసారి పింక్ చేసి పోచంపల్లి ఫ్యాబ్రిక్ ఫ్రాక్స్ అని పెట్టండి, నేను రిప్లై ఇస్తాను.
నేను అడిగితే ఎస్
ఇది వచ్చేసి ఇంకా డైలీ వేర్. ఇప్పుడు ఈ డైలీ వేర్ ఫ్రాక్స్ అన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి పెడుతున్నామండి ఫెస్టివల్కి.
ఇవన్నీ ఓ
ఎస్, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. దీనికి ఒక చిన్న బ్యాగ్ వస్తుంది అటాచ్ చేసి. పిల్లలకి ఎన్ని ఎన్ని వేసినా అలా ఏదో ఒక అట్రాక్టివ్ థింగ్ కావాలి, ఇలా వస్తుంది.
ఉండాల్సిందే, అప్పుడే వేసుకుంటారు డ్రెస్సులు.
ఎస్, ఫ్రాక్ వచ్చేసి స్లీవ్లెస్ అండి, బ్యాగ్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి వన్ టు టూ ఇయర్స్ వాళ్ళకండి.
ఇక్కత్
ఇక్కత్ ఫ్యాబ్రిక్ మేము స్టిచ్ చేసిందే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా అంతే అండి, ఇంకొంచెం పెద్ద వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
ఇది చూడండి, పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో కాటన్. ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్. మన వీడియోలో ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఎక్కువ డిమాండ్ ఎక్కువ. సో ఇది కూడా అంతే అండి, ఇప్పుడు ఆఫర్లో four ninety nine only.
ఇది
This one also four ninety nine, four ninety nine.
ఇవన్నీ ఆఫర్లో మనకి single single pieces ఉన్నవి.
Yes yes single single pieces. కొన్ని కొన్ని వాటిలోనే సైజెస్ ఉన్నాయండి, చాలా వరకు అయిపోయాయి.
సైజెస్
చూసుకోండి, కలర్స్ ప్రింట్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీసే.
నైస్, కలర్స్ చాలా బాగున్నాయి.
దీనికి ఒక సైడ్ సింగిల్ స్ట్రాప్ వస్తుందండి.
ఓకే,
ఓకే, ఇది వచ్చేసి మనకి అంత పోల్కి డాట్స్. ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ వరకు ఉన్నాయండి.
బిగ్ సైజ్.
ఎస్, ఇది వచ్చేసి మనకి ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ అండి, eight fifty rupees. But light వెయిట్లో సెమీ పార్టీ వేర్ లుక్ ఉంటుంది. మొత్తం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఫ్రాక్ అంతే వెయిట్ అయితే. ఇది కలర్ చేంజెస్ అండి.
దాంట్లోనే ఇది కొంచెం కలర్ అలా
ఇదేమో దాంట్లోనే కంప్లీట్ సీక్వెన్స్ వస్తుంది. ఇది లాస్ట్ వీడియోలో కూడా చూపించాము, రీస్టాక్ చేయించాము.
పార్టీ వేర్. ఓ
సో రీస్టాక్ చేసిన తర్వాత కొన్ని పీసెస్ ఉన్నాయి, అంతవరకు అయితే సేల్ చేసేస్తాం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇలా వద్దు, ఇంకా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో పెద్దవాళ్ళకు కూడా కావాలి, లైక్ థర్టీ టూ నుంచి ఫార్టీ సైజెస్ వరకు ఇలా సింపుల్ కుర్తీ సెట్స్ వస్తాయి పలాజో బాటమ్తో.
ఓకే, ఒక టెన్ ఇయర్స్ నుంచి పిల్లలకి ఇవి కొంచెం ఇప్పుడు ప్రిఫర్ చేయొచ్చు అండి. వాళ్ళకి ప్యాంటు ప్లస్ టాప్ వస్తుంది.
ఎస్ ఎస్ టాప్ వచ్చేసి ఇదిగోండి, బాటమ్ మనకి ఇలా వస్తుంది పలాజో కంప్లీట్గా
బాటమ్ వాళ్ళకి విడిగా అసలు మనకి ఈ టైప్లో దొరకట్లేదు. లెగ్గిన్ కొనాలి, ఒక టాప్ విడిగా కొనుక్కోవాలి, వెతుక్కోవాల్సి వస్తుంది.
విడిగా కొనాలి. ఎస్, ఇది వచ్చేసి five hundred set, any set thirty two నుంచి ఫార్టీ.
ఇవి ఎంత అండి? ఇవి ఎంత అన్నారు? Five hundred. ఓ
ఇంకొక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. నావీ బ్లూ వచ్చేసి ఇంకొకటి ఎల్లో వచ్చేసి ఉన్నాయండి కలర్స్.
పింగ్ చేయండి వాట్సాప్లో, మనకి షేర్ చేస్తారు.
ఎస్, అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, దానికోసమనేసి ఎక్కువగా పెట్టలేదు కలర్స్. ఇది వచ్చేసి చిన్న పట్టు పావడ సిక్స్ మంత్స్ బేబీకి. ఇది వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి.
Only fourteen ninety nine rupees.
మగ్గం వర్క్ వస్తుంది అండ్ లోపల కంప్లీట్గా ఫోమ్ వస్తుంది. మీరు ఒకసారి టచ్ చేసి చూడండి, ఫోమ్ వస్తుంది.
ఇక్కడంతా
ఇక్కడ నెక్ కూడా టచ్ అవ్వకుండా ఉండాలనేసి మనకి నెక్ దగ్గర వర్క్ ఇవ్వలేదు.
బాగుంది, కలర్ కూడా బాగుంది.
అండ్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో ఇంకొక త్రీ సెట్స్ ఉన్నాయండి. ఈ కైండ్ ఆఫ్ సెట్స్ మనకి మనకి ఉమెన్స్కి వచ్చినట్టుగా త్రీ పీస్ సెట్స్ అండి. కింద ధోతి ప్యాటర్న్ అండ్ దుపట్టా వస్తుంది, కుర్తా.
కుర్తా
అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి గ్రే కలర్ అనార్కలి టైప్ వస్తుంది, బాటమ్ అండ్ దుపట్టా. ఇది కూడా అంతే అలియా కట్ లాగా వస్తుంది,
నైస్, వైట్ మీద sequence.
complete work and bottom dupatta white వస్తుంది. ఇలా త్రీ పీస్ త్రీ పీస్ సెట్స్లో త్రీ టైప్స్ ఉన్నాయండి. ఏదైనా కానీ మనకి four ninety nine rupees plus shipping వస్తుంది. ప్రతిదానికి షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది.
యా,
ఇవన్నీ ఇంకా కంప్లీట్ మన పొంగల్ కలెక్షన్స్. మంచి లావెండర్ కలర్ అండి, మంచి ఫ్లోరల్ ప్రింట్, లైట్ వెయిట్లో.
చాలా బాగుంది. లైట్ వెయిట్ వేస్తే ముద్దుగా కనిపిస్తారు పిల్లలు కూడా.
ఎస్, కొంచెం బొద్దుగా కూడా కనిపిస్తారు సన్నగా ఉన్న వాళ్ళు. మంచి పఫ్ స్లీవ్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉంది ఫ్రాక్ అయితే. కలర్ కూడా బాగుంది లావెండర్లో, లావెండర్ మీద పింక్ వచ్చింది. ఇది కూడా అలానే బ్లూ, ఎస్ ఎస్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ట్రిపుల్ నైన్ అండి ప్రైస్.
బ్లూ, టీల్ బ్లూ లాగా.
ఇది వచ్చేసి seven fifty.
Seven ఫిఫ్టీనా?
Yes seven fifty.
ఓ
ఇది ఒకసారి చూడండి దగ్గర నుంచి, వైట్ కలరే, దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ లేదు. దుపట్టాని ఇలా అటాచ్ చేసి వస్తుంది. లాస్ట్ వీడియోలో మనం బాటిల్ గ్రీన్ చేసాము ఇలాంటిది కొంచెం సిమిలర్గా ట్రిపుల్ నైన్లో, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే లాస్ట్కి మాకు రీస్టాక్కి ఛాన్స్ దొరకలేదు. సో ఇప్పుడు ఈసారి చూస్తే వైట్ దొరికింది. ఈ ఇది ఈ ప్యాటర్న్లో అటాచ్ అయి ఉంటుంది, పళ్ళు టైప్లో హాఫ్ శారీ లాగా కనిపిస్తుంది అపీరెన్స్.
పళ్ళు టైప్లో వచ్చిందండి దుప్పట. అవును,
ఇంకొకటి లావెండర్ అండి, మొన్న వీడియోలో మనం చూపించాము.
నైస్.
దానికి ఏంటంటే స్లీవ్స్ రాలేదు, దీనికి ఇలా స్లీవ్స్ వచ్చాయి.
ఓకే, బటర్ఫ్లై టైప్లో స్లీవ్స్ ఇచ్చారు, ఆఫ్ షోల్డర్స్.
స్లీవ్ కూడా చూడండి, స్లీవ్స్ ఇచ్చారు టూ సైడ్స్ ఇలానే వేసుకుంటే, ఫ్రాక్ వేసుకుంటే ఇలా కనిపిస్తాయి అన్నమాట.
నైస్, చాలా బాగుంది.
కింద త్రీ స్టెప్స్, ఇంక ఇలా స్లీవ్స్ చేతుల మీద నుంచి ఇలా ఇలా వస్తాయి. పిల్లలకి అదొక ఫన్.
నైస్ కలర్ కూడా. మనం లాస్ట్ టైం హ్యాండ్స్ ఇలా కాదు, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో చూసాము.
కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో చూసాము.
ఈసారి అప్గ్రేడెడ్ మోడల్ ఇది.
ఎస్ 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 కొంచెం మళ్ళీ మాకు పట్టులోనే ఫ్రాక్ లాగా కావాలి అంటే ఇది రెగ్యులర్ ఐటమే, మనకి ఎక్కడికి వెళ్ళినా దొరికిపోతుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ అండి. ఇది కూడా చూడండి, లైట్ వెయిట్ కేటగిరీలో ఇది కూడా పింక్ కలరు, మంచి బుట్ట స్లీవ్స్ వచ్చింది.
ఓకే,
ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది కంప్లీట్గా, మంచి డార్క్ కలరు, ఫ్లోరల్ ప్రింట్, కింద డోరీ కూడా వస్తుంది యాడ్ అయ్యి.
బాగుంది,
Triple nine rupees.
అట్రాక్టివ్గా ఉంది colour. Okay.
వీటిల్లో లావెండర్ ఒకటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, రిమైనింగ్ అన్నీ ట్రిపుల్ నైన్కి ఇప్పుడు పొంగల్ ఆఫర్లో.
ఓ
అండ్ బాయ్స్కి వచ్చేసి టెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ లేదు ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా సైజెస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళకి ఫుల్, అంతకుముందు ఏంటంటే ఇలా కుర్తా సెట్స్ చూపించేవాళ్ళం, ఇప్పుడు ఇలా కుర్తా సెట్స్ వద్దంటున్నారు వాళ్ళకి.
స్టైల్ మారిపోయింది ఇప్పుడు.
ఇలా ఇప్పుడు కొంచెం చైనీస్ కాలర్లో ఇది కుర్తా ప్యాటర్న్లో కనిపిస్తుంది, కాటన్ షర్ట్ లాగా, లెనిన్ షర్ట్ లాగా కనిపిస్తుంది.
ఓకే, కర్వ్ కూడా ఇచ్చారు కింద, స్ట్రైట్ కాకుండా.
ఎస్ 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 సేమ్ కుర్తా ప్యాటర్న్లోనే ఉంటుంది. షర్ట్ కంటే కొంచెం లెంత్ ఎక్కువగా తీసుకోవాలి ఇది మనం పర్చేస్ చేసేటప్పుడు. దాంట్లోనే ఇదిగోండి ప్రింట్స్ కలర్స్ వస్తాయి.
నెక్ ప్యాటర్న్స్ కూడా స్లైట్గా మారుతున్నాయి కదండి కొంచెం బటన్స్ దగ్గర.
ఎస్ ఎస్ ఇదిగోండి బటన్స్ దగ్గర వాటి దగ్గర చేంజ్ ఉంటుంది. సైజెస్ వచ్చేసి ఇవి థర్టీ టూ నుంచి ఉంటాయండి, అప్ టు ఫార్టీ సైజెస్ వరకు కూడా ఉన్నాయి. ఇదిగోండి ప్లెయిన్ కావాలంటే ఇలా, కొంచెం ప్రింటెడ్ కావాలి అంటే ఇలా బాయ్స్కి, లేదు అలా ఏమొద్దు రెగ్యులర్ చెక్ షర్టే కావాలి అంటే ఇదిగోండి ఆప్షన్స్.
రెగ్యులర్ షర్ట్. ఆప్షన్స్ చాలా ఉన్నాయి మనకి షాప్లో, కానీ దొరకని అన్ని మోడల్స్.
ఇది ఫ్యాబ్రిక్ కూడా పట్టుకొని చూడండి ఒకసారి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రింట్స్ కూడా వచ్చేసి English prints.
Kind of weaving లాగా ఉంది, పైన మనకి ఆ త్రీ డీ స్టైల్లో తగులుతూ ఉంది.
ఎస్ ఎస్ లేదు ఇలా రెగ్యులర్ షర్ట్స్ కూడా ఉన్నాయి, టీ షర్ట్ విత్ షర్ట్ అటాచ్డ్లో కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి కంప్లీట్ స్ట్రెచబుల్ వస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇదిగోండి T shirt with shirt attach. వీటిలో ఏది తీసుకున్నా మీకు ఇప్పుడు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి.
ఇవి అన్నీ అబ్బా!
ఏది తీసుకున్నా, any size, any shirt, any colour, four ninety nine rupees only, four ninety nine.
four ninety నైనే. Nice. Nice.
మొన్న వీడియోలో పార్టీ వేర్ కలెక్షన్స్ చూపించామండి మనం. ఫోర్టీన్ నైంటీ నైన్ నుంచి వన్ ఎయిట్ డబల్ నైన్ వరకు చూపించాం. వాటిలో అవి అయిపోయాయి, తర్వాత వచ్చిన మోడల్స్ అండి ఇవి.
హ్మ్. వావ్! చాలా ఎలిగెంట్‌గా ఉంది.
బర్త్డేస్కి వాటికి నెట్ వద్దు మాకు, పిల్లలు నెట్ వేసుకోవట్లేదు అనే వాళ్ళకి మంచి ఆప్షన్ ఇది.
అవును. నెట్ కూడా కామన్ అన్నమాట.
ఎస్ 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 దీంట్లో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇది కొంచెం డిఫరెంట్‌గా, ఎలిగెంట్‌గా ఉంది. చాలా బావుంది.
అంటే పింక్ ప్లేస్లో మనకి స్కై బ్లూ కూడా వస్తుంది.
ఓకే.
టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా మొన్న టూ షేడ్స్లో ఒకటి తీసుకున్నాము వీడియోలో, అవి అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా ఫ్లవర్ యాడ్ చేసి వస్తున్నాయి.
ఓహ్! వీటిలో సైజెస్ ఉన్నాయండి దాంట్లో?
యా, సైజెస్ ఉన్నాయండి, twenty two to thirty two, కొన్ని థర్టీ ఫోర్ వరకు కూడా ఉన్నాయి.
ఓహ్!
ఇదేంటంటే ఇప్పుడు స్లీవ్స్లో కొంచెం న్యూ ప్యాటర్న్ వస్తుంది.
హుహు.
ఇలా చేతుల మీద మొత్తం ఇవి ఇలా హ్యాంగ్ అవుతాయి.
<chuckles> హ్యాంగింగ్స్ ఇచ్చారు. బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా.
ఎస్, మళ్ళీ కింద వచ్చేసి త్రీ స్టెప్స్ యాజ్ యూజువల్, పైన వచ్చేసి చికెన్ కర్రీ వర్క్. ఇవి వచ్చేసి వన్ ఎయిట్ డబల్ నైన్ అండి.
హ్మ్.
టూ షేడ్స్ వచ్చేసి వన్ సిక్స్ డబల్ నైన్.
హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు నేను వేసుకున్న అవుట్ఫిట్లోనే ఇంకొక సైజు, ఇంకొక కలర్.
ఓహ్! కలర్ ఇవి ఇప్పుడు మీరు చూపిస్తుంది అడల్ట్స్‌కా అండి?
ఇవన్నీ అడల్ట్స్ కండి.
అడల్ట్స్.
ఇప్పటివరకు కిడ్స్ వేర్లో చూసాం కదా, ఉమెన్స్ వేర్లో కొంచెం ట్రెండీ అవుట్ఫిట్స్ కావాలి, regular two piece three piece sets వద్దు, కొంచెం కార్డ్ సెట్స్లో కొంచెం కొత్తగా కావాలి అనుకునే వాళ్ళకి ఈ ఆప్షన్స్ అండి. మీకు చూపిస్తాను ఎండింగ్ వరకు చూ
ఆ! కార్డ్ సెట్స్‌లో మీకు కొంచెం ఆహ్, ఇది కార్డ్ సెట్ రా అనే ఫీల్ వచ్చేలాగా ఉండే కొన్ని డ్రెసెస్.
ఇప్పుడు కొన్ని కార్డ్ సెట్స్ ఏంటంటే వేసుకుంటే ఇంట్లో నైట్ డ్రెస్ వేసుకొని తిరుగుతున్నావు ఏంటని అడుగుతున్నారు. సో వాటిలో కొంచెం మనకి ట్రెండీగా ఇదంతా ఫ్యాబ్రిక్ చూడండి, క్రష్డ్ వచ్చింది కంప్లీట్, చాలా స్మూత్ ఉంటుంది.
ట్రెండీగా, డిఫరెంట్‌గా. క్రష్డ్ వచ్చింది ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది.
అండ్ ఇది కూడా చూడండి,
ఇది హకోబాలోనండి. Wow! Crop top.
Crop top. ఇది థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ కిడ్స్ నుంచి కిడ్స్కి ఉంది, ఎం అండ్ ఎల్ సైజ్ ఉమెన్స్కి ఉంది.
హ్మ్. మామ్ డాటర్ పెయిర్ అప్ చేసుకోవచ్చు.
Yes yes mom and daughter అంటే ఎప్పుడు మదర్కి ఒక చిన్న పాపకే వస్తాయి, కానీ ఇప్పుడు కొంచెం ten years.
హ్మ్. అంటే ఎథనిక్‌లో దొరుకుతాయి ఎక్కువ. మనకి ఇట్లా వెస్టర్న్‌లో దొరకవు.
Yes yes yeah card సెట్లోనే ఇది కూడా చూడండి,
మంచి ఫ్లవర్ వచ్చేసి.
డిఫరెంట్ ప్యాటర్న్. ఇంకా అన్నిటికీ కూడా పాకెట్స్ అయితే వస్తాయి బాటమ్కి మస్ట్గా.
హ్మ్.
అండ్ ఇది చూడండి, ఇంక అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే ఫ్యాబ్రిక్.
స్టైలిష్‌గా.
యా ఎస్, కార్డ్ సెట్లోనే కొంచెం లెందీ టాప్.
that కొంచెం లెంతీ టాప్ అండి ఇది.
అసలు ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి ఎంత స్మూత్ ఉందో, టచ్ చేయాలంటే ఏదైనా అంటుతుందేమో అనే వేలో ఉంది.
చాలా బాగుంది. హ్మ్. ఆహ్, సెన్సిటివ్‌గా డీల్ చేయాలి అన్న ఆ స్టైల్‌లో ఉంది.
బాటమ్ కూడా
బాగుంది. చాలా బాగుంది ఇది కూడా.
అంత సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇవి ప్రైజెస్ ఎంతండి?
ఇవి ప్రైస్ వచ్చేసి twelve ninety nine, fourteen ninety nine అండి.
Only fourteen ninety nine, twelve అంటే మనకి ప్ర- చూడ్డానికి ఏంటంటే ఒక ప్రీమియం లుక్ వస్తుంది.
ప్రీమియం లుక్ ఉంటాయి.
బట్ ప్రైస్ చాలా రీజనబుల్ అండి.
నార్మల్ కాటన్ కార్డ్ సెట్కే మనం eight fifty eight ninety nine వరకు పెడుతున్నాము.
ఆ, పెట్టాల్సి వస్తుంది కదా.
ఇది వచ్చేసి చూడండి డిఫరెంట్గా, ఇది వచ్చేసి కార్గో బాటమ్. ఇది టెన్ ఇయర్స్ కిడ్స్కి ఉన్నాయి, ఉమెన్కి ఉన్నాయి.
ఓ.
మన ఐకాన్ స్టార్ వేసుకుంటారు మొన్న వీడియోలో కూడా చూస్తే.
ఆ! <chuckles>
ఇది వచ్చేసి బాటమ్.
బాగుంది.
ఇవి వచ్చేసి మనకి టెన్ ఇయర్స్ కిడ్ నుంచి ఎల్ సైజ్ ఉమెన్ వరకు అందరికీ ఉన్నాయి.
జీన్స్ కూడా కొంచెం లైట్గా అనిపిస్తోంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బరువుగా అయితే ఉండదు. లేదు డబల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ ఉన్నాము, మాకు డిఫరెంట్ కార్డ్ సెట్స్ కావాలి అనే వాళ్ళకి ఇది ఆప్షన్.
ఇవి ప్లస్ సైజ్ వాళ్ళకి స్పెషల్గానా?
ప్లస్ సైజ్ వాళ్ళకి ఎస్. ఇగో చూడండి, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉన్నాయి ఇందులో.
వావ్,
కార్డ్ సెట్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
కంప్లీట్ కాన్సెప్టే కొత్తగా ఉంది ఈసారి.
ఎస్, బాటమ్ కూడా సేమ్. ప్రతిదానికి పాకెట్ అయితే కంపల్సరీ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్ ఉంటుంది, లైట్ ఉండదు.
థిక్గా థిక్ ఉంది అండ్ ఫాలింగ్ ఉంది.
ఎస్, దీంట్లోనే మనకి ఇంక ఇలా ప్లెయిన్లో different different colour options. Video lengthy అయిపోతుంది, అందుకే నేను కొన్నే ఓపెన్ చేస్తున్నాను.
మోడల్స్ మాత్రం చాలా ఉన్నాయి. మీకు చెప్పాం కదండి, లైక్ హోమ్ విజిట్స్ ఉన్నాయి. మీరు పర్టికులర్గా స్లాట్ ఒకటి బుక్ చేసుకొని సీరియస్ బయర్స్ ఉంటేనే రండి. <chuckles> అది కూడా
చూడండి, ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. బాటమ్కి కింద వచ్చేసి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి,
బాగుంది, చాలా బాగుంది.
రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మనం లాస్ట్ టైం వీడియోలో ఇవి కిడ్స్ వేర్లో చూపించాము. థర్టీన్ ఇయర్స్ కిడ్స్ వరకు, ఫోర్టీన్ ఇయర్స్ కిడ్స్ వరకు చూపించాం.
అవును.
ఫార్టీ సైజ్ వరకు ట్రిపుల్ నైన్ సెట్స్ చూపించామండి. దీంట్లో ఇప్పుడు ఉమెన్కి కూడా ఎల్ సైజ్ వరకు వచ్చాయి. స్ట్రెచ్ చేస్తే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు వస్తుంది మనకి.
వావ్.
ఇది వచ్చేసి ఫార్టీ సైజే, ఇంకా దీంట్లో ప్లస్ సైజెస్ అన్నీ ఉన్నాయండి. Fourteen Ninety nine rupees.
okay.
కిడ్స్కి వచ్చేసి ట్రిపుల్ నైన్ అండి ఏ సెట్ అయినా.
ఓ
ఇందులో ఉమెన్ వేర్ వచ్చేసరికి ఎల్ సైజ్ వరకు ఉంటాయి, fourteen ninety nine rupees.
Nice.
ఇలా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మీకు కావాలి ఈ ప్యాటర్న్స్ మీరు చూస్తున్నారు అన్న వాళ్ళు ఒకసారి పింగ్ చేయండి, ఇంకా చాలా ఆప్షన్స్ చూపిస్తాను ఇందులో.
మనకి ఇవి శాంపుల్ మాత్రమే.
ఎస్ ఎస్ చూడండి, మాకు పార్టీ ఉంది, నైట్ టైము కావాలి, party wear Outfit.
ఇవన్నీ complete party wear shiny.
ఇక ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి ఎప్పుడు. మీరు ఇంకా three piece sets, two piece sets ఇవన్నీ రెగ్యులర్ కామనే మీకు అన్ని వీడియోస్లో చూసేవే.
ఇదండి, ఇవన్నీ three piece sets, two piece sets.
A line kurtis, three piece sets.
Okay.
ఒకటి ఏదైనా శాంపిల్గా మీకు ఫ్యాబ్రిక్ చూపించమంటే చూపిస్తాను చూడండి.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండి ఇక్కడ మాత్రం మీకు పెట్టే ప్రైస్కి టోటల్లీ వర్తి ఉంటుంది.
బాటమ్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
బా
చున్నీ చూడండి. త్రీ పీస్ సెట్స్ ఏదైనా కూడా మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ అండి.
వావ్.
అండ్ ఏ లైన్ కుర్తీస్ వచ్చేసి మనకి six ninety nine. And co-ord సెట్స్లో twelve ninety nine, fourteen ninety nine two prices ఉన్నాయి. మీకు ఇంకో ఐటమ్ చూపిస్తాను, ప్యూర్ ఖాదీలో, ఖాదీ కాటన్ ఇది.
కార్డ్ సెట్ అండి ఇది.
ఎస్, కార్డ్ సెట్ ఇది కూడా ఖాదీ కాటన్, కొంచెం లాంగ్ లెంత్ కావాలి అన్నవాళ్ళు.
వావ్
ఇక్కడ ఫ్రంట్ టూ పాకెట్స్ వస్తాయి. ఇదంతా ఎంబ్రాయిడరీ, ఇదేం ప్యాచ్ చేసింది కాదు చూడండి ఎంబ్రాయిడరీ.
వావ్, బాగుంది.
దీనిలో కలిపే మంచి dark shade, navy blue and ఎస్ అండి, ఫ్రాక్ మోడల్, కింద బాటమ్ వస్తుంది.
Navy blue, dark navy blue. ఇది frock model కదండి? Frock model and bottom, two piece concept.
Two piece concept, same co-ord సెట్టే ఇది, ఇంకొంచెం లెందీగా ప్యూర్ కాటన్. ఇక మాకు వెస్ట్రన్ కైండ్ వద్దు అన్న వాళ్ళకి ఇది. ఇదంతా వచ్చేసి కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇంక ఇలాంటి three piece sets, two piece sets అయితే ఎప్పుడూ ఉంటాయి, చాలా ఉన్నాయి. మీరు వాటి కోసం అయితే పింగ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. కొన్ని కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, ట్రిపుల్ అయితే ఇస్తాం.
కొంచెం సీజన్ కదండి, డెఫినెట్లీ ఆ హరీబరీ ఉంటుంది.
ఎస్ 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 నేను అన్ని కిడ్స్ వేర్లో చిన్న చిన్న బేబీస్కి ఫ్రాక్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి.
హుహు.
సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అండి.
ఓహ్!
ఇవన్నీ బాక్సెస్లోనే వస్తాయి. ప్రతి ఫ్రాక్ కూడా బాక్స్లోనే వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా.
కంఫర్టబుల్‌వి ఉన్నాయి. కొంచెం పార్టీ వేర్ లుక్‌లో ఉన్నాయి.
ఎస్
సెమీ పార్టీ వేర్‌లో సిక్స్ నైంటీ నైన్ మాత్రమేనండి ఇవన్నీ?
ఎస్ ఎస్ అండి, సిక్స్ నైంటీ నైన్ రూపీస్. ఇవన్నీ న్యూ బోర్న్ నుంచి వన్ ఇయర్ వరకు ఉంటాయండి. సిక్స్ మంత్స్ ఫస్ట్ బర్త్డేకి గిఫ్ట్ సెట్స్గా ఇవ్వాలన్నా కంప్లీట్ థ్రెడ్ ఉంటుంది చూడండి, సీక్వెన్స్.
థ్రెడ్ కదా! క్వాలిటీ చూస్తున్నారు కదండీ ఎంత బావుందో.
ఎస్, ఇది ఒక్కటి కోట్ వస్తుందండి, seven ninety nine rupees.
హ్మ్.
Remaining ఇవన్నీ same price, any size same price.
ఓహ్!
ఇవన్నీ ఇప్పుడు క్లియరెన్స్లో ఉన్నాయండి మీకు ఇప్పుడు పొంగల్కి.
నైస్.
పొంగల్ కోసం తెప్పించిన ఐటమ్స్లో ఇంకొక ఇంకొక ఫ్యూ ఐటమ్స్ చూద్దామండి. ఇది వచ్చేసి వెస్ట్రన్ టాపు. మనకి థర్టీన్ టు ఫోర్టీన్ ఇయర్స్ కిడ్స్కి, లేదు ఎంఆర్ఎల్ సైజ్ మదర్స్కి ఎవరికైనా కామన్గా వచ్చేస్తుందండి.
హ్మ్.
దీంట్లో ఇది ఒక మోడల్ అండి, ప్లెయిన్.
ఇవన్నీ సింపుల్‌గా ఇంట్లో వేయొచ్చు.
ఎస్, బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం షాపింగ్కి, మూవీస్కి.
లేదా బయటికి మనం షాపింగ్‌కి వెళ్ళేటప్పుడు కానీ.
ప్లెయిన్ కాదండి, ఫ్యాబ్రిక్ కూడా చూడండి.
బావుంది.
ఇది ష్రగ్ వస్తుంది, లోపల లోపల స్లీవ్లెస్ టాప్ వస్తుంది, పైన ష్రగ్ వస్తుంది.
ష్రగ్ చాలా బావుందండి ప్యాటర్న్ అయితే. Shrug. Okay.
Yes, L size మదర్స్కి ఉంది, ఎం సైజ్ మామ్స్కి ఉంది, టెన్ ఇయర్స్ ఎబో కిడ్స్కి ఉన్నాయి సైజెస్ వచ్చేసి.
హుహు. ఓహ్!
సో ఇది ఒకటండి వెస్ట్రన్ టాప్స్లోనే. ఇది denim denim pattern, ఇదిగోండి వర్క్ ఉంటుంది,
Denim frock. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
బెల్ట్ ఉంటుంది.
హుహు.
ఇది కూడా అంతే అండి. ఇప్పుడు ఇది చూడండి, ఇది L size, double X L size, లేదు కిడ్స్కి కావాలి అంటే thirteen years, fourteen years, fifteen years, sixteen years కిడ్స్కి కూడా ఉన్నాయి.
హ్మ్.
సో ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఉమెన్స్ వేర్ యాడ్ చేయడం కూడా రీజన్ అదే, చాలామంది కిడ్స్కి కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి బిగ్ సైజెస్ కావాలి.
కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి ఆ! Yeah!
Only L size, M size అంటే మనం ఎక్కడ పిక్ చేసుకోలేం, దానికోసమే ఉమెన్స్ వేర్ని కూడా యాడ్ చేసాము. ఇదిగోండి, దీనికి హిప్ బెల్టే హైలైట్
ఆహా!
చూడండి, కంప్లీట్ థ్రెడ్తో వస్తుంది.
Nice. Full frock.
Full frock. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి. Eight ninety nine, triple nine, triple nine.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఒక్కటి లెవెన్ ఫిఫ్టీ రూపీస్, అంతే డిఫరెన్స్.
హ్మ్. ఓకే. విత్ shrug వచ్చింది. క్వాలిటీ కూడా బావుంది దీంట్లో.
స్ట్రగ్ వచ్చిన స్ట్రగ్ స్ట్రగ్ కూడా చూడండి, క్వాలిటీ తెలుస్తుంది.
బావుంది.
లోపల ఓన్లీ ఇలా వేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు.
లోపల మీరు మళ్ళీ లేదంటే టీ షర్ట్ ఏమైనా ఉంటే టీ షర్ట్‌తో పేర్ పెయిరప్ చేసుకోవచ్చు.
డెనిమ్ జాకెట్ కూడా పేరప్ చేసేసుకోవచ్చు దీన్ని. అండ్ ఇది కూడా కంప్లీట్ స్ట్రెచబుల్ వస్తుంది.
హ్మ్. ఓకే.
యా, మీకు లాస్ట్ వీడియోలో ఈ కలర్ చాలా ట్రెండింగ్ అయిందండి.
హ్మ్.
దీంట్లో ఇప్పుడు కలర్స్ తెప్పించాము. దీంట్లో డార్క్ షేడ్ ఒకటి, బ్లాక్ ఒకటి, మెరూన్ కూడా ఒకటి ఉంది. త్రీ షేడ్స్ ఉన్నాయండి దీంట్లో.
ఓహ్! I think last time మనకి బెల్ట్ లేదు కదా!
ఎస్ ఎస్ బెల్ట్ లేదు, ఇప్పుడు కొంచెం మోడల్ చేంజ్ అయింది, బెల్ట్ యాడ్ అయింది.
Little. హ్మ్.
Yes yes
okay. Same pricing అండి ఇది?
యా సేమ్ ప్రైసింగ్ అండి, triple nine.
హ్మ్.
Three colours available.
And Lavanya Randoms customers అందరికీ, ఒక సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక స్పెషల్ పొంగల్ ఆఫర్ ఏంటంటే, కిడ్స్ వేర్ నుంచి ఇప్పుడు మీరు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఏది పర్చేస్ చేసినా, are women's wear నుంచి, కిడ్స్ వేర్ నుంచి, మా దగ్గర నుంచి ఏది పర్చేస్ చేసినా two thousand five hundred rupees worth purchase చేస్తే గర్ల్స్కి అయితే గర్ల్స్ వేర్లో టీ షర్ట్, బాయ్స్కి అయితే బాయ్స్ వేర్లో టీ షర్ట్ని కాంప్లిమెంటరీగా యాడ్ చేస్తాం. బట్ మళ్ళీ ఆ టీ షర్ట్ని వీడియో కాల్లో ఏదేస్తారు అని అడగొద్దు. ర్యాండమ్గా అయితే పక్కా ఒకటి కాంప్లిమెంటరీ టీ షర్ట్ అయితే మీకు గిఫ్ట్గా ఇస్తాం.
ఓకే. వాళ్ళు ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారు?
ఓన్లీ ఫర్ ఇప్పుడు వాళ్ళు ట్వంటీ ఎయిట్ సైజ్ ఫ్రాక్స్ అన్ని ఆర్డర్ చేస్తారనుకోండి, వాళ్ళకి ట్వంటీ ఎయిట్ సైజ్ టీ షర్ట్ని కాంప్లిమెంటరీగా యాడ్ చేస్తాం. లేదు మాకు గర్ల్స్ వేర్ తీసుకున్నాం కదా, ఒకటి బాయ్కి యాడ్ చేయండి అంటే ఓకే, బాయ్కి అయినా టీ షర్ట్ యాడ్ చేస్తాం. ఏదైనా ఒకటి ర్యాండమ్గా టీ షర్ట్ అయితే యాడ్ చేస్తాం. అది only for Lavanya Randoms customers.
Okay. Yeah!
ఇది కూడా రీస్టాక్ అయిందండి ఇప్పుడు పొంగల్ కోసమే. ఇది వచ్చేసి హెవీగా ఉంటుంది, మనకి బోర్డర్ వస్తుంది, Smooth fabric వస్తుంది.
Yes. మెయిన్‌గా ఫెస్టివల్‌కి కొంచెం గ్రాండ్‌గా కావాలి అనుకున్న వాళ్ళకి.
Yeah, festival, yeah yes yes.